హాయ్ అండి, welcome to my jo world. ఈరోజు అయితే మనం అత్యాశకు పోతే చివరికి ఫలితం ఎలా ఉంటుంది అనేది ఈ కథలో తెలుసుకుందాం. ఒకరోజు ఒక ఊరిలో ఒక వ్యాపారి వస్తాడు. అతను నేను కోతులు కొనుక్కుంటాను అని చెప్తాడు. ఒక్కొక్క కోతికి పదివేల రూపాయలు ఇస్తా అంటాడు. అది చాలామంది నమ్మరు. కొంతమంది మాత్రమే కోతులను పట్టి తీసుకొచ్చి ఆయనకు అప్పచెప్పి డబ్బులు సంపాదిస్తారు. ఇది ఆ నోటా ఈ నోటా పాకి ఊర్లో జనమందరికీ తెలుస్తుంది. డబ్బులు వస్తున్నాయని చెప్పి కోతుల వెంట పరుగులు తీసి మరీ కోతుల్ని పట్టుకొని ఇతనికి ఇచ్చి డబ్బు సంపాదిస్తారు. ఇంకా ఊళ్ళో కోతులన్నీ అయిపోవటంతో ఇంకెవ్వరూ కోతులు అమ్మటానికి రారు. దానికి ఆ వ్యాపారి ఎవరైనా సరే కోతులను తీసుకొని వస్తే ఈసారి ఒక్కొక్క కోతికి ఇరవై వేలు ఇస్తా అంటాడు. పక్క ఊరిలో పొలాలలో వెతికి మరీ జనాలు కోతులను పట్టుకొని తీసుకొచ్చి ఇచ్చి అమ్మి డబ్బులు సంపాదించుకుంటారు. ఇంకా చుట్టుపక్కల కోతులన్నీ అయిపోవటంతో ఎవ్వరూ కోతులు అమ్మటానికి రారు. ఈసారి వ్యాపారి ఎవరైతే కోతులను తీసుకొని వస్తారో వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తానంటారు. దానికి మళ్ళీ ఆశ కలిగిన ఊరి జనం అడవుల్లోకి వెళ్ళి మరీ కోతులను వెతికి పట్టుకొని తీసుకువచ్చి అమ్ముకొని డబ్బు సంపాదించుకుంటారు. ఇక చుట్టుపక్కలే కాదు, అడవుల్లో కూడా ఎక్కడా కోతులు అనేవి ఉండవు, ఇంకెవ్వరూ రారు. అయితే వ్యాపారి ఈసారి ఒక్కొక్క కోతికి యాభై వేలు ఇస్తాను అని చెప్పి టౌన్కి పని మీద వెళ్ళిపోతాడు. ఈలోగా జనమందరూ యాభై వేలు ఊరినే పోగొట్టుకుంటున్నాం, కోతులు లేవు అని దిగాలుగా కూర్చొని ఉంటారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి ఆ వ్యాపారి కింద పనిచేసే అతను వచ్చి, మా గురువుగారు వచ్చేలోపు మా దగ్గర ఉన్న కోతుల్ని మీరు కొనుక్కోండి, అవే మా గురువుకి అమ్మి డబ్బులు సంపాదించుకోండి, కాకపోతే ఒక్కొక్క కోతికి ముప్పై ఐదు వేలు మీరు ఇవ్వాల్సి ఉంటుంది అని అంటాడు. వీళ్ళు కూడా డబ్బులు వస్తాయన్న అత్యాశతో ముందు వెనక ఆలోచించకుండా కోతులన్నీ కొనేసుకుంటారు. కోతులు అమ్మిన వ్యాపారి కింద పనిచేసే అతను వెళ్ళిపోతాడు. వ్యాపారి టౌన్కు అని చెప్పి వెళ్ళిన అతను రాలేదు. ఈ కోతులతో వీళ్ళు అంతే ఉండిపోతారు. ఇద్దరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ డబ్బులు పోయినాయి, ఈ కోతులు ఏం చేసుకోవాలో తెలియక లబో దిబోమని ఏడుస్తారు. చేతిలో ఉన్న డబ్బులను కూడా పోగొట్టుకున్నామే అని దిగులు పడతారు. ముందొచ్చిన డబ్బుల్ని దాచిపెట్టుకొని ఉంటే సరిపోయేది కదా. అత్యాశతో ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకున్నారు. అందుకే అంటారు, ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదని. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.